నెల్లూరులో ఐవీఎఫ్ ఫెర్టిలిటీ సెంటర్ నూతన ప్రారంభం. నెల్లూరు భారతదేశంలోనే ప్రముఖ సంతాన ఉత్పత్తి ఐవీఎఫ్ సెంటర్లలో ఒకటైన ఐశ్వర్య ఐవీఎఫ్ ఫెర్టిలిటీ యాభై ఐదవ శాఖను నెల్లూరు నగరంలోని స్థానిక కేవీఆర్ పెట్రోల్ బంక్ సమీపంలో శనివారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ పెంచలయ్య, డాక్టర్ అమరేంద్ర రెడ్డి పాల్గొని నిర్వాహకులను అభినందించారు. అనంతరం ఐశ్వర్య ఐవీఎఫ్ ఫెర్టిలిటీ వ్యవస్థాపకురాలు డాక్టర్ చంద్రలేఖ మాట్లాడుతూ.
Namaste everybody. So today Aishwarya Fertility Center fifty-fifth branch in Nellore opened in a grand success by D M H O, and uh, this center will give low cost I V F to all the patients who don't have children. Okay, this is a center for childless couple. So we are having the international standards of techniques at affordable prices, and all the couples will be benefited. And we have pan India branches in A P Telangana. It is our
In A P twelfth branch.
twelfth, it's a twelfth branch in A P Telangana. Okay.
అందరికీ నమస్కారం. డాక్టర్ పద్మప్రియ. ఆ, మేము ఇప్పుడు యా- యాభై ఐదవ ఐశ్వర్య ఫెర్టిలిటీ సెంటర్ స్టార్ట్ చేయబడింది. ఇది ఎవరికైతే సంతానం లేని వాళ్ళకి వాళ్ళకి స్టార్ట్ చేసింది, అందుబాటులో ఉండేటట్టు స్టార్ట్ చేశాము. సో వాళ్ళకు ఎవరికైతే పిల్లలు లేదో వాళ్ళు లో కాస్ట్లో మన దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. సో ఎక్కువ సక్సెస్ రేట్తో స్టార్ట్ చేయబడింది. సో ఇది ఆల్ ఓవర్ ఇండియాలో ఇప్పుడు మన ఏపీ తెలంగాణలో పన్నెండవ బ్రాంచ్ స్టార్ట్ చేశాము. సో మనం సంతానం లేని వాళ్ళకి ఇప్పుడు క్యాంప్స్ రెండు రోజులు స్టార్ట్ చేయబడింది. ఈ రోజు, రేపు ఉంటుంది. సో ఎవరైతే దీనికి బుకింగ్ చేసుకుంటారో వాళ్ళకి చాలా తక్కువ కాస్ట్తో చేయబడుతుంది.